కాకినాడ జిల్లాలోనే కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలక నియోజకవర్గం pithapuram. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు విజయం సాధించారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మపై దాదాపు 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు అధికం. ప్రస్తుతం ఇక్కడ వైసీపీకి పెద్దగా పట్టు లేదనే చెప్పాలి. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతి, ఎమ్మెల్యే ఎవరికీ పనిచేసి పెట్టడం లేదనే అసంతృప్తి ఉంది. పైగా ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డామినేషన్ ఎక్కువ. మట్టి ఇసుక మాఫియా అంతా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుంటుంది. ఇదిలా ఉంటే ఇటీవలే వైసీపీ అధిష్టానం pithapuram ఇన్ఛార్జి బాధ్యతను కాకినాడ ఎంపీ వంగా గీతకు కట్టబెట్టింది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పార్టీ మారాలని చూస్తున్నారు. ఇటీవలే ఆయన బల ప్రదర్శన కూడా చేసి వైసీపీ అధిష్టానానికి వార్నింగ్ ఇచ్చినంత పని చేశారు. ఇదిలా ఉంటే పొత్తులో భాగంగా ఈ సీటు జనసేనకు కన్ఫర్మ్. ప్రస్తుత ఇన్ఛార్జ్ ఉయ్యద్ శ్రీనివాస్ ఆశించినంత యాక్టివ్గా లేరనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడిప్పుడే ఆయన జనాల్లోకి వెళుతున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ pithapuram నుంచే బరిలో దిగాలని చూస్తున్నారు. పవన్ బరిలోకి దిగితే టీడీపీ ఇన్ఛార్జి వర్మ సపోర్ట్ చేసే అవకాశం ఉంది. పవన్ కాకుండా వేరే అభ్యర్థి అయితే రెబల్గా పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రస్తుత సమీకరణాల్లో ఎటు చూసినా ఇక్కడ జనసేనకు ఫుల్ స్వింగ్ కనిపిస్తోంది. ఈసారి pithapuramలో జనసేన విక్టరీ ఖాయమంటున్నారు స్థానికులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.